భాగవత కృష్ణ ప్రభుల వారు దీన్ని పోషించారు. ఎందుకు అంటే శివరామ దీక్షితుల వారు చెప్పినటువంటిది ఏమిటి? ఒక బీజము లాంటిది, విత్తనము. ఆ విత్తనాన్ని వృక్షం తయారు చేయాలంటే భాగవత కృష్ణ ప్రభుల వారు. ఎందుకంటే కృష్ణ ప్రభుల వారి కందార్థాల వల్ల ఇదంతా కూడా తెలియబడినటువంటి వారికి, చదువు లేనటువంటి వారికి, ఎలాంటి ముద్దులకైనా సరే ఈ విషయాలన్నీ తెలియబడ్డాయంటే కృష్ణ ప్రభుల వారి యొక్క కందార్థాల ద్వారాగానే అందరూ తెలుసుకోగలిగాం. కాబట్టి కృష్ణ ప్రభుల వారి కందార్థాలు తెలియనటువంటి వారు ఎవరూ కూడా మన సాంప్రదాయకంలో లేరు. ఎన్నో కొన్ని ఎంతో కొంత తెలుసుకొని మనకి చక్కగానైనటువంటి ప్రచారం జరుపుతున్నారు కాబట్టి మహాత్ములు. మరి ఇప్పుడు ఈ యొక్క మహిళా సభ పెట్టి ఈ సభకు అధ్యక్షులుగా నన్ను ఎన్నుకొని మహాత్ములు కొప్పనాతి బాలకృష్ణ స్వాముల వారు, అలాగే మా భావానంద స్వామి ఆదినారాయణ స్వాముల వారు, వీళ్ళంతా కూడా నన్ను ఎన్నుకొని ఒక అధ్యక్షురాలుగా పెట్టారు. నేను మీ అందరికన్నా చిన్నదానిని, నేనేమో పెద్ద బోధని లేకపోతే పెద్ద చదువు అని లేకపోతే ఇంకొకటి ఇంకొకటి కాదు. నేను మహాతల్లి, ఇదిగో అందరికన్నా పెద్ద ఆవిడ అమ్మగారు ఇక్కడ కూర్చున్నారు. సర్వాధ్యక్షులైనటువంటి అడివమ్మ తల్లికి నా ద్వాదశ నమస్కారం చేసుకుంటూ, అలాగే సభలో ఉన్నటువంటి మహాత్ములు పెద్దలు అందరూ సోదరి సోదరుమణులు అందరికీ కూడా నా ద్వాదశ నమస్కారములు చేసుకుంటూ, సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశ నమస్కారం చేసుకుంటూ, ఈవేళ సుదినము అన్నారు. సుదినం అంటే ఏమిటి? పరమ సుకృతమమిత సుదినం జన్మ తరింప శ్రీ నిజగురువర పూజ విధానము అన్నారు. గురు పూజ, గురు కార్యక్రమము ఏదైతే జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో అదే మహాసుకృతమైనటువంటిది, మహా గొప్పదైనటువంటిది. దీనికి మించినటువంటి పూజ ఇంకొకటి ఎక్కడ ఏమీ లేదు. ఎన్ని పూజలు చేసినా ఎరుకు లోనవే కానీ ఆవలివి కావు. కాబట్టి ఎరుక చేష్టలతో కూడుకున్నటువంటి పూజలు ఎన్ని చేసినా మళ్ళీ దానికోసమే మళ్ళీ రావాలి. కాబట్టి తిరిగి రాని మార్గము మనకి మన పెద్దలంతా కూడా ఆది నుంచి ఉన్నటువంటి గురువులు, పెద్దలు, మహాత్ములు, శ్రీకృష్ణ పరమాత్మ, శివరామ దీక్షితుల వారు, అలాగే సూర్య భగవానుడు, అలాగే విష్ణుమూర్తి మహాత్ములంతా కూడా ఈశ్వరుడు అక్కడ నుండి వచ్చినటువంటిది ఈ యొక్క విధానము. ఈవేళ మన గురు మూలకంగా మనం ఈవేళ తెలుసుకున్నాం. కాబట్టి ఏమి తెలుసుకున్నామా అంటే కొంచెం ధర్మం తెలుసుకున్నాం. ఆ తెలుసుకున్న ధర్మాన్ని మనం నడవగలిగితే ఆ మహాత్ములు ఎలాగైతే తరించుకొని జనన మరణ ప్రవాహము నుండి దాటి మళ్ళీ తిరిగి రాని మార్గం ఏదైతే పొందారో అలాంటి మార్గం మనం పొందాలని, ఆ విషయాలు మనం తెలుసుకొని అలాంటి ధర్మంలో మనం ప్రవేశించి మనము పుట్టినందుకు, గురుచరణను పట్టినందుకు ఎంతో అదృష్టవంతులమని మనకు చక్కగా మహాత్ములు సెలవిచ్చారు. ఎందుకు అంటే గురువు గారు ఎక్కడో పుట్టారు, శిష్యులు ఎక్కడో పుట్టారు. గురువు గారు ఊరు శిష్యుడు కాదు, శిష్యుల ఊరు గురువు గారిది కాదు. ఏ దేశంలో పుట్టారో గురువు గారు, ఏ రాజ్యంలో పుట్టారు శిష్యుడు. అలాంటి గురు శిష్యులు కూడా ఇక్కడ అవినాయభావ సంబంధంతో, ఆత్మభావ సంబంధంతో మన దగ్గర చుట్టాలనైనా వదులుకుంటున్నాం కానీ మన గురు బంధువులు మనం వదలలేము. ఎందుకు అంటే అదంతా కూడా ఏమన్నారు, బంధువులందరూ దొంగలురా, దొంగ బంధము విడిచే మార్గం రా అన్నారు. ఈ బంధువులతో కూడుకుంటే ఏమవుతుంది అంటే పెడితే పెళ్లి కోరుతున్నారు, లేకపోతే చావు కోరుతున్నారు. కానీ గురు బంధువులు అలా కాదు. పెట్టామా ఈ చేత్తో పెడితే ఆ చేత్తో మర్చిపోయేలాగా ఉండాలి. మనకు కలిగితే పెట్టాము, కలగకపోతే లేదు. కానీ అలాంటి గుర్తింపులు మన గురువులకి మన పెద్దలకి లేవు. కాబట్టి ఇది మొలక లేనటువంటిది. కాబట్టి ఈ మొలక లేనటువంటి విషయాన్ని చక్కగా మనకు పెద్దలు తెలిపారు. దీనికే మహాత్ములు ఏం చెప్పారు? అడి ఉసిరికాయ జలనిధి పొడమిల నవనంబటంచు పొగడిన రీతిన్ పొడమిన ఈ స్థలమందున కడువేడుక నీవు నేను కలసూట వినరా, నీ నా ప్రేమ కలసి కనుగొనరా, విడలేవు నీవు నన్నెడలేను నే నిన్ను, పొడజూసి నీవు నేనెక్కడ ఒక నెల చెట్లు కలసూట వినరా, నీ నా ప్రేమ కలసి కనుగొనరా అని భాగవత కృష్ణ ప్రభులు వారు చక్కగా సెలవిచ్చారు. అడి ఉసిరికాయ జలనిధి పొడమిన లవణంబటంచు పొగడిన రీతిన్. అడవిలో పుట్టినటువంటిది ఉసిరికాయ, సముద్రంలో పుట్టినటువంటిది ఉప్పు. కానీ ఈ రెండు కలిసేటప్పటికి ఏమైంది? ఒక్క ఉప్పు తినలేము, అలాగని ఉసిరికాయ తినలేము. దీనిలోని ఒగరు వస్తుంది, దానిలోని ఉప్పు కారం కాటు వస్తుంది. ఈ రెండు కలిస్తే వేరే రుచి వస్తుంది. అలాగా జ్ఞాని అయినటువంటి గురువుగారు, అజ్ఞానంతో కూడుకున్నటువంటి శిష్యుడు, వీళ్ళిద్దరూ కలిసేటప్పటికి ఏమైంది అంటే ఒక మహాయజ్ఞం అయింది. ఏమిటా యజ్ఞం అంటే జ్ఞానయజ్ఞం. ఆ జ్ఞానయజ్ఞం ఏమిటి అంటే అది ఉంచుకున్నది కాదు, కాల్చేసేది. నీ యొక్క కర్మలు కాల్చేసి నేననే వస్తువును కాల్చినటువంటి మార్గమే మన గురువుగారు చెప్పారు. కాబట్టి ఆ మార్గం పొందినటువంటి శిష్యుడు గురువుగారిని విడవలేడు. గురువుగారు చెప్పినటువంటి భావాన్ని చక్కగా అర్థం చేసుకొని ఆ విధముగా నడిచినటువంటి శిష్యుడు కూడా విడవలేడు. వీళ్ళిద్దరు అవినాభావ సంబంధం ఎలాంటిది అంటే గోరుని విడిచి మాంసం కానీ, మాంసాన్ని విడిచి గోరు కానీ ఎలాగైతే విడవకుండా ఉంటుందో అలాగే గురు శిష్యులు ఉన్నప్పుడే గురు ధర్మము, గురు సేవ, గురు మరుగు ఇవన్నీ పట్టుబడాలి అంటే మనం గురువు గారి దగ్గర అన్ని రకాలుగా మనకు పెద్దలు ఏమేమి చెప్పారో అన్ని విషయాలు మనం తెలుసుకొని ఈవేళ ఈ సుదినమైనటువంటి రోజు నాడు మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా అప్పచెప్పి మనకు అప్పచెప్పినందుకు ఆ గురుకరుణ మన యందు ఉండి చక్కగా ఈ యొక్క సభ నడవాలని గురుమూర్తిని ప్రార్థిస్తూ, మా అందరికన్నా అమ్మ పెద్ద అమ్మలకన్నా అమ్మ ఉన్నది ఇక్కడ, మా అమ్మగారు మాట్లాడతారు. పరిపూర్ణమ్మ అడవమ్మ తల్లి గారు సర్వాధ్యక్ష స్థానంలో ఉన్నారు, వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.